పాకిస్తాన్లోని కరాచీలో బచా అనే ఒక జైలులో కొన్ని వందల మంది ఖైదీలు ఉన్నారు. అయితే అక్కడ సోమవారం ఉదయం మూడు సార్లు స్వల్పంగా భూకంపం వచ్చింది. ఈ భూకంపం వల్ల ఆ జైలు గోడ కూలిపోవడంతో అక్కడ ఉన్నటువంటి రెండు వందల పదహారు మంది ఖైదీలు అయితే తప్పించుకొని పారిపోయారు. అంతేకాకుండా అధికారుల దగ్గర గన్నలుంటే వాటిని తీసుకొని వాళ్ళని బెదిరించి అందులో ఒక అధికారిని కాల్చేశారు, మరో నలుగురిని ఏమొచ్చేసి ఆ గాయపరిచారు. మొత్తానికి ఈ రెండు వందల పదహారు మంది అయితే పారిపోయారు. వీళ్ళను పట్టుకోవడానికి స్థానికుల సహాయం కూడా తీసుకున్నారు పోలీసులు, అధికారులు. దాదాపు ఒక ఎనభై మందిని అయితే పట్టుకోగలిగారు. మొత్తం జాతీయ రహదారులన్నింటినీ క్లోజ్ చేసి ఎనభై మందిని పట్టుకున్నారు. మిగతా వారిని ఏమో పట్టుకోలేకపోయారు. వాళ్ళైతే ఎటు వాళ్ళు అటు పారిపోయారు. వీళ్ళందరూ కూడా డ్రగ్స్ అలాగే మరికొన్ని మాఫియాలో కీలకంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ డ్రగ్స్తో పాటు వీళ్ళు మానసికంగా సరిగ్గా లేనటువంటి వారే ఇందులో ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఈ పారిపోయిన వాళ్ళందరూ కూడా మానసిక స్థిమితం లేని వారు కాదు, మామూలుగా నేరస్తులు అన్నమాట. వీళ్ళని పట్టుకోవడానికి ఇప్పుడు పాకిస్తాన్ నానా తంటాలు పడుతుంది. మరి ఎంతమంది దొరుకుతారో తెలియదు. ప్రస్తుతానికైతే ఎనభై మంది దొరికారు. మిగతా నూట ముప్పై ఆరు మందిలో ఎంతమంది దొరుకుతారో చూడాలి.